Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Simha Rasi. ఈ Simha Rasi అంటే లియో జొడాక్ సైన్. ఈ Simha Rasi వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా నడకని మనం చూసి సింహ నడక అంటాం. సింహ నడక అంటే రాజసం కలిగి ఉంటుంది ఆ నడకలో, అలా నడుస్తారనమాట ఈ Simha Rasi వాళ్ళు. అలాగే చక్కగా సింహ భాగం అంటాం, అంటే ఎక్కువ ఎక్కువ భాగాన్ని మనకి ఇస్తే సింహభాగం నాకు ఇచ్చేయండి అంటే ఎక్కువ భాగం ఇచ్చేయండి అంటాం. అంటే ఈ Simha Rasi వాళ్ళకి ఎలా ఉంటాయంటే పుష్కలమైనటువంటి లీడర్షిప్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. డాక్టర్ నందమూరి తారక రామారావు గారు మరి తులారాశి అయినప్పటికీ కూడా ఆయన నడుస్తుంటే, తులాలగ్నం తులారాశి అయింది, అయినప్పటికీ కూడా నడుస్తుంటే ఎలా ఉంటుంది, రాజసం నడుస్తున్నట్టు ఉంటుంది, సింహం నడుస్తున్నట్టు ఉంటుంది. ఆ విధంగా నడక అనేటటువంటిది Simha Rasi వాళ్ళు చేస్తారు. ఇక Simha Rasi వాళ్ళు ఏంటంటే పాపం they are very innocent people. మేము చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాం, మేము చాలా స్ట్రిక్ట్ అంటారు, కానీ వాళ్ళే పాపం బోల్తా పడుతూ ఉంటారు. అంటే వాళ్ళని ఈ రవి అధిపతి ఈ Simha Rasi కి ఒకటో నెంబర్ వీళ్ళకి లక్కీ నెంబర్ అనమాట. ఆదివారము వీళ్ళకి లక్కీ డే. కాబట్టి రవి ఏం చేస్తూ ఉంటాడంటే స్ట్రిక్ట్గా నవగ్రహాలకి నాయకుడు ఆయన. అందరినీ నేను లైన్లో పెట్టేస్తానని కర్ణాల కర్రలా పట్టు కూర్చుంటాడు. కానీ ఆయన పొగిడేసరికి ఆయన మొత్తం ఒక్కొక్కడిని వదిలేస్తాడనమాట. అంటే ఈ Simha Rasi వాళ్ళకి ఎక్కువగా పొగట్టలంటే చాలా ఇష్టం. అందువల్ల పొగడ్తల కోసం వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకు వచ్చినటువంటి జీతం కంటే కూడా దాన ధర్మాలు ఎక్కువ చేయడానికి చూస్తారు. ఏదోలాగా వాళ్ళు ప్రత్యేకత కావాలి, అవతల వాళ్ళు వీళ్ళని గుర్తించాలి. కొంతమంది దాన మార్గంలో ఉంటారు, ఎక్కువ దానం చేసి, ఇంకొకళ్ళు మంచి మంచి సలహాలు ఇచ్చి, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా కష్టాల్లో ఉంటే వాళ్ళు అడ్డంగా వెళ్ళిపోయి వాళ్ళని రక్షించేసి వీళ్ళు ఇరుక్కుపోతారన్నమాట. అది Simha Rasi వాళ్ళ యొక్క లక్షణాలు. అలాగే ఈ Simha Rasi వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లల మీద విపరీతమైనటువంటి ప్రేమను కురిపిస్తారు. పిల్లలు చిన్నప్పుడే ఎంతో గొప్ప వాళ్ళు అయిపోవాలి, తెగ చదివేసేయాలా, విపరీతమైనటువంటి నాలెడ్జ్ వీళ్ళకు వచ్చేసేయాలా అని చెప్పేసి తెగ బోధించేస్తూ ఉంటారు. అయితే వీళ్ళంతా కూడా స్వామి వివేకానంద గారు చెప్పినట్లుగా మా ఎవ్రీ ఇప్పుడు children are not vessels to be poured in, they are lights to be lit on అంటాడు ఆయన. అంటే ఈ ఈ చిన్నపిల్లలంతా కూడా ఏమైనా గిన్నెలా లేకపోతే డ్రమ్ములా నీళ్లు పోసినట్టు నాలెడ్జ్ పోసేయడానికి అలా కుదరదు. నాలెడ్జ్ నీకు వచ్చినటువంటి నాలెడ్జ్ అనేటటువంటిది అంత పోసేయడం ఒకే రోజులో పాఠాలు చెప్పేయాలంటే తప్పు అది. సో క్రమేపీ గ్రాడ్యువల్గా చెప్తాం పాఠాలు. అలాగే ఈ యొక్క వాళ్ళల్లో ఒక స్పార్క్ ఉంటుంది, ఆ జ్యోతి, ఆ జ్యోతిని మనం వెలిగించాలి, ఆ జ్యోతిని మనం తీయాలని స్వామి వివేకానంద చెప్తారు. ఇదే పొరపాటు వీళ్ళు మన Simha Rasi వాళ్ళు వాళ్ళ పిల్లల విషయంలో చేస్తారు. స్వామి వివేకానంద చెప్పిన సూత్రాన్ని కనుక మీరు కనుక అవలంబిస్తే మీకు ఆ ప్రాబ్లమే రాదు. మీరేం చేస్తారు, మీ పిల్లలకి ఏం కావాలరా, నీకేమిష్టం, నీకు ఏ కూర ఇష్టం అని అడుగుతారు. వాళ్ళు ఏదో డిమాండ్స్ చెప్తారు, అవి వండుతారు, బాగానే ఉంది, పెడతారు. ఈ లోపల గొడవ పెట్టుకుంటారు వాళ్ళతో, తక్కువ వేసావని, అక్కకి ఎక్కువ వేసావు, నాకు తక్కువ వేసావు, లేకపోతే తినేసిన ప్లేట్ అక్కడ పెడతాడు, ప్లేట్ అక్కడ పెడితే అక్క తీస్తుంది ప్లేట్ ఎక్కువ తింది కాబట్టి, నేను తక్కువ తిన్నాను కాబట్టి, ఇలాంటి గొడవల్లో చిన్నపిల్లల గొడవలు జరుగుతుంటే మీరు అందులో దూరిపోతారు. దూరిపోయి వెళ్ళి జడ్జిమెంట్లు ఇవ్వడానికి ట్రై చేస్తారు. అంటే తమ పిల్లలు చిన్ననాటి నుంచి కూడా క్రమశిక్షణాయుతంగా మెలగాలి, సమాజంలో మంచి లీడర్లు అవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మీరు చక్కగా కృషి చేస్తారు. అయితే పిల్లలు కూడా మీకు కోఆపరేట్ చేయాలి కదా, కాబట్టి they never cooperative. అందువలన ఏమవుతుంది, వాళ్ళు మీరేం చేస్తారు, ఈ Simha Rasi వాళ్ళు పాపం ఈ మేలు చేద్దామనేటటువంటి ఉద్దేశంతో ఎక్కువ టైట్ చేయడం వల్ల, ఎక్కువ శ్రద్ధ చూపించడం వల్ల మీకు ఏమవుతారండి, you will become bad. Bommarillu సినిమాలో సిద్ధార్థలాగా అయిపోతారనమాట. కాబట్టి అప్పుడు జెనీలియా వచ్చి మీకు వాడిని మా బా సిద్ధార్థని ఎలాగైతే అడుగుతుంటుందో అలాంటి కోడలు మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా వదిలేసేయండి మీ పిల్లల్ని. అలాగే మీరు కూడా ఏం చేస్తారు, హెల్ప్లు చేస్తారు, బాగుంది. ఒక ఎవడైనా ఒకడు ఒక వంద రూపాయలు అడిగాడు అనుకోండి, ఇస్తారు, బ్యూటిఫుల్, అసలు ఫస్ట్ ఇచ్చేదే మీరు, బాగుంది. అది ఇచ్చి పది మందికి చెప్తారు మీరు మీ ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు వెళ్ళి తిన్నంగా ఉంటారా, వాళ్ళు వాళ్ళు వెళ్ళి వంద రూపాయలు ఇచ్చినోడికి చెప్తారు. ఇప్పుడు ముందేమో వాడు చక్కగా కృతజ్ఞతతో ఉంటాడు, అబ్బా చక్కగా వీళ్ళు వంద రూపాయలు మాకు ఇచ్చారు అని చెప్పి సంతోషపడతారు. ఆ తర్వాత ఎప్పుడైతే మీరు అందరికీ చెప్పారో, వాళ్ళు వెళ్ళి అడిగారో, ఇప్పుడు వంద రూపాయలు ఇచ్చి మొత్తం అంతా టంకేసింది అనేటటువంటి ఉద్దేశంతో వాడు మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క Simha Rasi వాళ్ళు చక్కగా డ్రింక్ చేస్తారు, చక్కగా స్మోక్ చేస్తారు, సకల చక్కగా అన్ని అలవాట్లు కూడా ఉంటాయన్నమాట. అయితే మరి వీళ్ళు ఆదివారం నాడు మన నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా తినకూడదు. ఈ Simha Rasi వాళ్ళు అసలు మందు తాగకూడదు ఆదివారం నాడు, అట్లీస్ట్ స్మోక్ చేయకూడదు.
కానీ వీళ్ళు ఏం చేస్తారండి, వీళ్ళు ఈ యొక్క ఈ ఈ పనులు పనిగట్టుకొని ఆదివారం నాడు చేస్తే వీళ్ళకి మంచిది కాదు, వీళ్ళకి దరిద్రం పట్టుకుంటుంది, అన్ని లాస్లో రావడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి వీళ్ళంతసేపు కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో ఉన్నవాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఎవరు క్లాస్లోకి వెళ్ళగానే ఫస్ట్ బెంచ్లో కూర్చుంటారు. ఎక్కడైనా పెళ్ళికి వెళ్తే వెళ్ళి ఫస్ట్ లైన్లో అది ఎవరి కోసం ఇచ్చారు, ఎవరి కోసం కేటాయించారని కూడా చూడకుండా విఐపీస్ చైర్లోకి వెళ్ళిపోయి ఫస్ట్ కూర్చుంటారనమాట. కాబట్టి ఈ Simha Rasi వాళ్ళు హాస్పిటాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళందరికీ కూడా చక్కగా వీళ్ళు సహాయం చేస్తారు, అడగకుండా సహాయం చేస్తారు. చేసి పది సహ రోజు బిర్యానీ పెడతారు, ముప్పై రోజులు బిర్యానీ పెడతారు, ఇరవై తొమ్మిది రోజులు పెట్టి ఒక్కరోజు పెట్టకుండా ఉన్నట్లయితే అవతల వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వీళ్ళు ఇరవై తొమ్మిది రోజులు పెట్టింది మర్చిపోతారు, ఆ ఒక్కరోజు పెట్టని రోజున వీళ్ళని తిడతారు, అపార్థం చేసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క Simha Rasi వాళ్ళు మొత్తం అందరికీ కూడా సహాయాలు చేసినప్పటికీ కూడా వీళ్ళు ఒక్కరోజు చేయకపోవడం వల్ల, లేకపోతే పని ఒత్తిడి వల్ల, దేనివల్ల వీళ్ళు బ్యాడ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క Simha Rasi వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా ఒకటో తేదీన పసుపు కలర్ చొక్కా వేసుకోవాలి. వేసుకొని చక్కగా బట్టలు వేసుకొని పసుపు చీరలు వేసుకొని ఆదివారం నాడు మరి సూర్య సూర్యోదయం ఉంటుంది కదా, దండం పెట్టుకొని సూర్యుడికి ఆ రోజున కనుక పెళ్లి చూపులు కనుక కూర్చున్నట్లయితే వీళ్ళకి గ్యారంటీగా ఈ Simha Rasi వాళ్ళకి ఆ పెళ్లి కుదురుకోవడం జరుగుతుంది. కాబట్టి మాకు పెళ్ళి అవ్వట్లేదండి, మాకు పెళ్ళి అవ్వట్లేదండి నేను బాధపడాల్సిన అవసరం లేదు. అల్ప సంతానం కలిగి ఉంటారు వీళ్ళు. కోర్టు సమస్యల్లో వీళ్ళే విజయం సాధించడానికి అవకాశాలుంటాయి. వీళ్ళ పేరు మీద అనుకూలమైన తీర్పులు వస్తాయన్నమాట. వృశ్చిక రాశి లక్షణాలు, స్కార్పియో జోడియాక్ సైన్. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి మనకి కుజుడు అనమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి లక్కీ నెంబరు తొమ్మిది, లక్కీ కలరు రెడ్ కలర్. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎస్కేపిస్ట్ లక్షణాలు ఉంటాయి కొద్దిగా. అంటే వీళ్ళు చాలా వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు, మొత్తం అందరికీ కూడా చక్కగా సహాయం చేసేటటువంటి గుణాలు ఉంటాయి. అయితే గోడ మీద పిల్లిలాగా వాళ్ళు ఒక ఒక స్థాయి వరకు మనతో ఉంటారు. ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనకెందుకురా బాబు ఈ గొడవ అని చెప్పేసి వెంటనే ఇమీడియట్ వదిలేసి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే అందరితో ఫ్రెండ్షిప్ చేస్తారు, ఏదైనా పాయింట్ తేడా వస్తే ఎస్కేప్ అంటారనమాట. ఆ యొక్క లక్షణాలు అనేటువంటి జంప్ అంటారు. అటువంటి లక్షణాలు ఈ వృశ్చిక రాశి వారికి ఉంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే పలచన శరీరం కలిగి ఉంటారు. తర్వాత ఓ భారీ గాయంతో ఏమి ఉండరన్నమాట.
అలాగే చక్కగా ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఈ రాశిలో ఎక్కువగా తొమ్మిది, ఇరవై ఏడు, ఆ తర్వాత పద్దెనిమిదో తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళని మనకి కుజబలం అధికంగా ఉంటుంది. దానివల్ల వీళ్ళు ఏం చేస్తారు, డేరింగ్గా ముందుకు దూసుకెళ్తారు. తేలి కదా, అందువల్ల ఇద్దరు ఇద్దరికి ఎవరికైనా సరే పుల్ల పెట్టేసి వాళ్ళకు గొడవలు పెట్టేసి వీళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇంక వాళ్ళు గొడవ చేస్తారనమాట. వాళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు చక్కగా వృశ్చిక రాశి వాళ్ళు. అంటే ఎలాంటి కోర్సెస్ చదువుతా చదవాలి అంటే ఏరోస్పేస్ ఇంజనీరింగ్, కెమిస్ట్రీ, ఆ తర్వాత సైన్స్కి సంబంధించి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి, అలాగే డాక్టర్లు కావాలనుకునేటటువంటి వాళ్ళు మరి చక్కగా సర్జరీకి సంబంధించి, ఈ విధంగా మరి న్యూరో సర్జన్స్ ఎక్కువగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు నా కోవలోకి వస్తారన్నమాట. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వారు చక్కగా మనం చిన్నప్పుడు చాలా సుఖవంతమైనటువంటి జీవితం ఏమి అనుభవించరు పాపం వీళ్ళు. మొట్టమొదట వాళ్ళు పుట్టింట్లో మామూలుగా ఉన్న తర్వాత మెట్టింట్లో వీళ్ళకి మంచి జీవితం అనేటటువంటిది రావడం జరుగుతుంది. వీళ్ళు ఎప్పుడు కూడా వృశ్చిక రాశి వాళ్ళు మరి కొంతమంది పుట్టింట్లోనూ తర్వాత మెట్టింట్లో కూడా బాగుండడం జరుగుతుంది. అధికమైనటువంటి ధన ఆదాయాన్ని వీళ్ళు కలిగి ఉండడానికి అవకాశాలు ఉంటాయి. క్రమేపీ తమ కష్టపడేటటువంటి స్వభావంతో ముందుకు వీళ్ళు దూసుకొని వెళుతూ ఉంటారనమాట. అంటే సక్సెస్ఫుల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మరి కర్రల బిజినెస్ కనుక చేసినట్లయితే వాళ్ళు చాలా బాగా ముందుకంచుకు వెళ్తారు. టింబర్ మర్చెంట్స్, ఆ తర్వాత ఫర్నిచర్స్, సోఫాలు, మంచాలు ఇలా ఏవైతే తయారు చేస్తారో అవన్నీ కూడా ఆ బిజినెస్ల్లో వీళ్ళు చక్కగా ముందంజలోకి వెళ్ళిపోతారన్నమాట. సక్సెస్ఫుల్ పర్సన్స్గా అవుతారు. ఆ తర్వాత ఈ యొక్క ల్యాబ్స్లో కెమికల్ పౌడర్స్ ఉంటాయి కదా, అటువంటి కెమికల్ పౌడర్స్ ఇలాంటి బిజినెస్లన్నీ కూడా చక్కగా వీళ్ళు నెంబర్ వన్గా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంటు, సెక్యూరిటీ, ఆర్మీ, బ్రిగేడర్లుగా, వింగ్ కమాండర్లుగా, ఎడ్యుకేషన్ ఆఫీసర్స్గా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు సెటిల్ అవ్వడం అనేటటువంటిది ఎక్కువగా జరుగుతుంది. అలాగే ఒక పనిని కనుక మొదలు పెడితే ఆ పనిని మధ్యలో వదిలేయకుండా ఆ పనిని చక్కగా ముందుకు తీసుకువెళ్తూనే వృశ్చిక రాశి వారు చేస్తూ ఉంటారు. కాబట్టి అంత చక్కటి పట్టుదల, మరి అలాగే ఆ హుందాతనము, ఆ తర్వాత తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల పట్ల కొంచెం హాస్పిటాలిటీ, దయా దాక్షిణ్యాలు కలిగి మానవత్వంతో ఉన్నటువంటి రాశిలో మనుషులు ఈ రాశిలో పుడుతూ ఉంటారు. మరి విపరీతమైనటువంటి క్రేజ్, విపరీతమైనటువంటి చక్కటి సక్సెస్ అనేటటువంటిది కష్టపడి తీసుకొస్తారు. మన గౌరవనీయులైనటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రాశిలో ఉండి మరి ఎన్ని విజయాలు సాధించారో మనం చూసాం. అంచెలంచెలుగా వారు చిన్నప్పట్లో మరి చాలా పేదరికంలో పుట్టినప్పటికీ కూడా అంచెలంచెలుగా వెళ్ళిపోయి అల్టిమేటమైనటువంటి భారత ప్రధాని పోస్టును తీసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. మనలాగా అనితర సాధ్యమైనటువంటి అయోధ్య గుడి వారి హయాంలో మరి కట్టడం అనేటటువంటిది మనం మన కళ్ళతో చూసాం. ఆ విధంగా ఈయన ఏం చేయాలండి, ఈయన ఈ వృశ్చిక రాశి వాళ్ళలా ఇత అనితర సాధ్యమైనటువంటి పనులు వీళ్ళు సాధిస్తారు. ఇతరులు ఎవరి వల్ల కాదనమాట చేయడం. అంత చక్కగా ముందుకి వీళ్ళు దూసుకొని వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి చక్కగా మనము ఎర్రని వస్త్రాలు వేసుకొని, తర్వాత మొత్తం టాప్ అంతా కూడా ఎర్రని షూస్, ఎర్రని సాక్సులు, ఇలాగ మొత్తం బాడీ బాడీ రెడ్ అనమాట కనుక వేసుకుని వెళితే గ్రాండ్ సక్సెస్ మనిషి జీవితంలో వస్తుంది. అయితే టోటల్ రెడ్ కలర్లు వేసుకుంటే ఏంటంటారు బాబు కమ్యూనిస్ట్ అని భయపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కనీసం రెడ్ జేబురుమాలైనా కూడా మీరు వేసుకొని ఉండాలి. అలాగే చక్కటి ఐపీఎస్ ఆఫీసర్స్ ఈ యొక్క రాశిలో ఉండడం అనేటటువంటిది చాలా చక్కటి పరిణామం ఇది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి తమ వయసులో ఇరవై రెండవ ఏట ఒక చేంజ్ అనేటటువంటిది వస్తుంది. అలాగే ముప్పై ఒకటో సంవత్సరంలో ఒక చేంజ్ అనేటటువంటిది వస్తుంది. అలాగే మనకి నలభై రెండవ సంవత్సరంలో వీళ్ళకి మంచి ఎదుగుదల అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి వస్తుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు చక్కగా పిల్లల్ని బాగా గారాబం పెడతారు. ఆ గారాబం వల్ల పిల్లలు మరి పాడవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలు కొన్ని మనం జాగ్రత్తగా చూసుకొని ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముందుకు వెళ్ళాలి. మరి ఉష్ణ సంబంధమైనటువంటి అంటే వేడి శరీర తత్వం ఇది. కాబట్టి ఆ వేడి మనం కలగకుండా ఎక్కువ జాగ్రత్తగా మరి ద్రవ పదార్థాలు తీసుకోవాలా. అలాగే చక్కగా ఆరోగ్యం పట్ల పెద్ద శ్రద్ధ ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఉండదు. ఎంతసేపు పని చేయాలా పని చేయాలా పని చేయాలా అని వాళ్ళు ముందుకు దూసుకొని వెళ్ళడం జరుగుతుంది అనమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు చక్కగా వీళ్ళు అనేకమైనటువంటి విజయాలు వీళ్ళు సాధించడం అనేటటువంటిది క్రమేపీ తమ జీవితంలో బాల్య వయసు నుంచి వార్ధక్యం వచ్చేంత వరకు కూడా నిరంతర సేవ చేస్తుంటారు. వీళ్ళు చనిపోయే ముందు రోజు కూడా వీళ్ళు వర్క్ చేస్తారనమాట. అలా చాలామందిని నేను చూశాను. ఈ వృశ్చిక రాశి వాళ్ళు లాస్ట్ మూమెంట్ వరకు కూడా కష్టపడేటటువంటి ఏకైక రాశి వాళ్ళు వీళ్ళు.